ఇటీవల వరుసగా కురుస్తున్న వర్షాల వల్ల ఇప్పటికే దోమల వ్యాప్తి అధికమయ్యిందని, వాటి వల్ల డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు తీవ్రంగా ప్రబలకముందే వాటిని నివారించే ప్రయత్నాలు ముమ్మరం చేయాలని విజ్ఞప్తి చేశారు సిపిఐఎంఎల్ massline greater Hyderabad కార్యదర్శి M.హన్మేష్.
అవకాశం ఉన్నది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గత సంవత్సరంన్నర కాలంగా సర్పంచుల లేదా ప్రజాప్రతినిధుల పదవీ కాలం ముగిసినందున అక్కడ అంతా కూడా ఫండ్స్ లేనటువంటి పరిస్థితి ఉన్నది.
రోగాలు వచ్చాక వైద్యానికి వెచ్చించే బడ్జెట్ కంటే అంతకు ముందుగానే నివారణ చర్యలు చేపట్టాలని కోరుతూ సిపిఐఎంఎల్ massline రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ghmc కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు.
కల్పించాలి, కల్పించాలి
నివారించాలి పారిశుద్ధ్య జబ్బులను.
అవకాశం ఉన్నది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా గత సంవత్సరంన్నర కాలంగా సర్పంచుల లేదా ప్రజాప్రతినిధుల పదవీ కాలం ముగిసినందున అక్కడ అంతా కూడా ఫండ్స్ లేనటువంటి పరిస్థితి ఉన్నది. కేంద్ర ప్రభుత్వం మొత్తం ఫండ్స్ను ఆపేసినటువంటి స్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో అక్కడ పారిశుద్ధ్య పనులు చేయడానికి డబ్బులు లేక, ఫండ్స్ లేక చాలా అస్తవ్యస్తమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. పారిశుద్ధ్యం చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కనుక ఇప్పుడు కల్పించుకోకపోతే, ప్రభుత్వం కనుక ఇప్పుడు చర్యలు చేపట్టకపోతే రాష్ట్రమంతా కూడా రోగాల ప్రజలు రోగాలను బారిన పడి పడిపోయే ప్రమాదం అనేటువంటిది ఉందనేటువంటిది మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే డెంగ్యూ వ్యాధి పెరుగుతూ ఉన్నది, మలేరియా వ్యాధులు పెరుగుతూ ఉన్నాయి. ఈ మలేరియా టీం అంతటిని కూడా వేరే పనులకు పురమాయించడం వల్ల, ఈ డెంగ్యూ సంబంధించినటువంటి సిబ్బందిని కూడా వేరే వర్క్లకు పురమాయించడం వల్ల, ఫ్యాగింగ్ చేయకపోవటం వల్ల ఇప్పటికే హైదరాబాద్లో ఉండేటువంటి ఆసుపత్రులు, రాష్ట్రంలో ఉండేటటువంటి ఆసుపత్రులన్నీ కూడా డెంగ్యూ మలేరియాలతోటి నిండిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. ఈ వర్షాలు ఆగిన వెంబడే డయేరియా అనేటువంటిది కూడా పెరిగే ప్రమాదం అనేటువంటిది కూడా ఇప్పుడు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ప్రతి సంవత్సరం ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టకపోవటం వల్ల ప్రభుత్వం ముందస్తు చర్యలు చేపట్టకపోవడం వల్ల లక్షలాది మంది ఫీవర్ హాస్పిటల్ అనుకోండి, గాంధీ అనుకోండి, లేదా ఉస్మానియా అనుకోండి, కోటి హాస్పిటల్ అనుకోండి, లేదా రాష్ట్రంలో ఏ ఆసుపత్రులు అయినటువంటి కూడా అయినప్పటికీ ప్రజలతోటి పేషెంట్లతోటి నిండిపోయేటటువంటి పరిస్థితి గత ఎప్పుడు ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ ఈ నెల కాలంలో చాలా వర్షం కంటే మించిన వర్షాలు అనేటువంటివి అవి కూడా వరుసబడి రా వరుసబడి రావడం అనేటువంటిది, అది కూడా నిరంతరంగా పన్నెండు గంటల పాటు మొత్తం అన్ని ఏరియాలని ముంచడం వల్ల, మొత్తం అన్ని డ్రైనేజీలు నిండుకోవడం వల్ల ఈరోజు ఈ ఇప్పుడే ఇప్పుడే లార్వా దశ ఉన్నది, అంటే దోమ గుడ్డు ఉండేటటువంటి దశ. ఈ దశలో ఉండేటటువంటి ఈ లార్వా దశని మనం నాశనం చేస్తే రేపు దోమలు రాకుండా ఉండేటటువంటి అవకాశం ఉన్నది. కానీ ప్రభుత్వం దానికి చర్యలు పూనుకోకపోగా నిరాసక్తంగా, అంటే క్యాజువల్గా ఎప్పుడు ఉండే పద్ధతుల్లో ఉండడం అనేటువంటిది సరైనది కాదు. అందుకనే మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్గా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకు పూనుకున్నాం. మండల కార్యాలయాలు, గ్రామ సచివాలయాలు, అంతేకాకుండా హైదరాబాద్లో ghmc కార్యాలయం ముందు కూడా మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో ఈ డిమాండ్ అన్ని అన్నింటినీ కూడా ఈరోజు మేము చాలా స్పష్టంగా మా ప్రకటించదలిచాం. అదే సందర్భంలో కుక్కల్ని నివారించడం, నిర్మూలించడం కాకుండా నివారించడం అనేటటువంటి పద్ధతిని కూడా మేము చేపట్టాలనేటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంటే పర్యావరణ సమతుల్యత దెబ్బతినే దాంట్లో భాగంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వల్ల నష్టం జరిగే అవకాశంగా ఉన్నది. కుక్క కాటు వల్ల ప్రమాదాలు జరుగుతున్నటువంటి విషయం వాస్తవమే అయినప్పటికీ అది రాబిస్ వ్యాధి రాకుండా ఉండేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి కాబట్టి తీసుకోవాలి. కానీ అట్లా కాకుండా మొత్తం కుక్కల్నే మేము నివారిస్తామంటే కోతులు పెరుగుతాయి, ఎలకలు పెరుగుతాయి, ఇంకొన్ని పెరుగుతాయి. అందుకని పర్యావరణ అసమతుల్యత పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే మేము ఏదైతే డిమాండ్ చేస్తున్నామో ఈ ఫ్యాగింగ్ చర్యలు చేపట్టాలనేటువంటిది, రాష్ట్ర వ్యాప్తంగా ఫండ్స్ రిలీజ్ చే రిలీజ్ చేయాలనేటటువంటిది, మలేరియా, డెంగ్యూ, వైరల్, విష జ్వరాలని పూర్తిగా నివారించే వైపుగా రాష్ట్రం ప్రభుత్వం కదలాలని, అందులో ghmc సిబ్బంది కూడా దీనికి ముందంజలో ఉండి ఈ ప్రతి చర్యకు పూనుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాము.